కళ్యాణ్ ఈ వారం ఆట ఏమీ ఆడలేదండి. నిజం చెప్పాలంటే క్యాప్టెన్సీ టాస్క్ ని సీరియస్ గా తీసుకోలేదు. ఏదో ఆ యాపిల్లు తింటూ, ఆ పొటాటో చిప్స్ తింటూ అలా ఉండిపోయాడు. కానీ క్యాప్టెన్సీ కంటెండర్ నుంచి దివ్య తీసేస్తే అసలు గట్టిగా మాట్లాడాలి కదా. తన గురించి తను స్టాండ్ తీసుకొని నన్ను ఎందుకు తీసేసావు, మన టీంలోంచి నన్ను తీసేస్తే ఎలా, నేనే స్ట్రాంగ్ ప్లేయర్ని కదా, నన్నెందుకు తీసేస్తావు అని అడగాలి కదా. ఆమె అంటది ఆ మన టీం నుంచి మనం ఒకళ్ళని తీసేస్తే ఎవరు కనుక్కోరు నే అని నేను మైండ్తో ఆడానంటది. ఆ మైండ్ని మరి కళ్యాణ్నే ఎందుకు తీసేయాలి, వేరే వాళ్ళని తీసేయొచ్చు కదా. స్ట్రాంగ్ ప్లేయర్ అని ఆమె కళ్యాణ్ని తీసేసింది. దాన్ని గట్టిగా ఫైట్ చేసుకోలేకపోయాడు కళ్యాణ్.